భృగు మహర్షి ఆది ఋషి సాంప్రదాయానికి చెందిన ఒక ఋషి. అతను ఏడుగురు గొప్ప ఋషులలో ఒకడు. సృష్టి ప్రారంభించడానికి సప్తర్షులు మరియు బ్రహ్మచే సృష్టించబడతాడు. ఈయన ఒక జ్యోతిష్యుడు కూడా. భృగువు బ్రహ్మ యొక్క మనస్సు నుండి జన్మించాడు కనుక మానసపుత్రగా కూడా పరిగణిస్తూ ఉంటారు. భాగవత పురాణం ప్రకారం అతను ప్రజాపతి కర్ణముని తొమ్మిది మంది కుమార్తెలలో ఒకరైన కీర్తిని వివాహం చేసుకున్నారు. ఆమె లక్ష్మీదేవికి జన్మనిచ్చింది. వారికి దాత మరియు విధాత అనే ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. భృగు మహర్షి యొక్క రెండవ భార్య పులోమ. పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు భృగువు, నేను నదీ స్నానానికి వెళ్ళొస్తాను, ఈలోగా నువ్వు నిత్య యజ్ఞహోత్రానికి అవసరమైన సామాగ్రిని కూర్చుము అని చెప్పి వెళ్ళిపోతాడు. హోమగుండంలో అగ్నిని వెలిగించి మిగతా పనులు చేసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో ఒక రాక్షసుడు అక్కడికి వస్తాడు. ఆమెను చూసి కామించి ఆమె గురించి అగ్నిదేవుడిని అడుగుతాడు. అగ్నిదేవుడు అప్పుడు ఇలా ఆలోచిస్తాడు, నేను నిజం చెప్పినా పులోమకు హాని కలుగుతుంది, అబద్ధం చెప్తే నాకు అసత్య దోషం కలుగుతుంది. చివరకు నిజం చెప్పాలని నిర్ణయానికి వచ్చి ఆమె భృగమహర్షి యొక్క భార్య పులోమ అని చెప్తాడు. పులోమను పెళ్లి కాకముందు ఆ రాక్షసుడు ఆమెను ప్రేమిస్తాడు. కానీ పులోమ తిరస్కరిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చిందని ఆమెను చెరబట్టాలనుకుంటాడు. అప్పుడు పులోముడు పెద్ద వరహంగా మారి ఆమెను తన భుజాలపై వేసుకొని పారిపోవటానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆమెకు ప్రసవం జరిగి మగపిల్లవాడు పుడతాడు. అతనే చ్యవన, శక్తివంతమైన పిల్లవాడు. కోపంతో ఆ శిశువు ఆ రాక్షసుడిని చూడగానే మంటలలో ఆ రాక్షసుడు కాలిపోతాడు. అప్పుడు పులోమ ఆ పిల్లవాడిని తీసుకొని ఆశ్రమానికి పోయి జరిగిందంతా భృగువుకి చెప్తుంది. భృగువు కోపంతో నీ గురించి ఎవరు చెప్పారు అని అడుగుతాడు. అగ్నిదేవుడు చెప్పాడని పులోమ చెప్తుంది. అగ్నిదేవుడు నేను అబద్ధం చెబితే పాపం చుట్టుకుంటుందని నిజం చెప్పాను అని అంటాడు. అప్పుడు భృగువు ఇక నుండి నువ్వు సర్వభక్షకునివిగా అవుదుగాక అని శపిస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు నేను సర్వభక్షకునైనా దేవతలకు హావిసులు ఎలా తీసుకువెళ్ళాలి అని తన మంటలను తానే ఆపేసుకుంటాడు. ఇక హోమాలు దేవతలకు హావిసులు లేకపోవటంతో brahma devudu అగ్ని దగ్గరకు వస్తాడు. brahma devudu, ఓ అగ్నిదేవా, భృగువు శాపం ప్రకారం నువ్వు సర్వభక్షకునివే, కానీ నీ పవిత్రత మాత్రం పోలేదు. కావున నువ్వు ఎప్పటిలాగే దేవతలకు హావిస్సులు చేరవేస్తూ ఉండు అని చెప్తాడు. అందుకు అగ్నిదేవుడు కూడా అంగీకరిస్తాడు. ఇక chravanyudu పెద్దవాడై శర్యాతి రాజు కూతురైన సుకన్యను పెళ్లి చేసుకుంటాడు. వీరి కుమారుడు ప్రమతి. ఇతడు అప్సరసను పెళ్లి చేసుకుంటాడు. వీరి కుమారుడు రురు.
రురు స్థూలకేశిని ఆశ్రమంలో పెరుగుతున్న ప్రమద్వరను ప్రేమిస్తాడు. ఒకరోజు ఆమె అడవికి వెళ్తుంది. అడవిలో పాము కాటేయడం వల్ల ఆమె మరణిస్తుంది. ఈ విషయం రురు తెలుసుకొని ఆమెను బ్రతికించమని సకల దేవతలను వేడుకుంటాడు. అందుకు తను ఏమైనా ఇవ్వటానికి సిద్ధమే అని అంటాడు. అప్పుడు స్వర్గం నుండి ఒక దేవత, ఓ రురు, చావు మరియు పుట్టుకలు అనివార్యమైనవి. నీవు వాటిని ఎదిరించలేవు. కానీ నీకొక మార్గం ఉంది, చెప్తాను విను. నీ ఆయుస్సులో సగం ఆమెకిచ్చినా ఆమె బతుకుతుంది అని చెప్తుంది. రురు సంతోషంగా సగం ఆయుస్సును ఆమెకిస్తాడు. ఆమె మళ్ళీ బ్రతుకుతుంది. ఆమెను పెళ్లి చేసుకుంటాడు రురు. కానీ రురు మాత్రం ఆ పాము విషయం మర్చిపోలేదు. ఎలాగైనా పాములపై పగ తీర్చుకోవాలని పెద్ద కర్ర తీసుకొని కనిపించిన ప్రతి పామును చంపుకుంటూ వెళ్తాడు. ఒకరోజు విషం లేని పాము దుందుభం ఎదురుపడుతుంది. దాన్ని చంపాలని కర్ర ఎత్తుతాడు. అప్పుడు దుందుభం అతన్ని ఆపి, ఎందుకు ఇలా చంపుతున్నావు అని అడుగుతుంది. దానికి అతను తన ప్రేయసికి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు దుందుభం కాస్త మనిషిగా మారుతుంది. రురు అతని గురించి అడుగుతాడు. అప్పుడు అతను, నా పేరు సహస్రపాద. ఒకరోజు నా స్నేహితుడు కగమ అతను హోమం చేస్తూ ఉండగా నేను అతని మెడలో పాముని వేశాను. దానికి అతను కోపంతో నన్ను విషం లేని పాముగా మారిపోమని శపించారు. నేను నా తప్పు తెలుసుకొని శాప విమోచనం కోరాను. అందుకతను, నువ్వు ఏ రోజైతే రురుమునితో మాట్లాడతావో ఆ రోజు నీకు నీ పూర్వరూపం వస్తుంది అని చెప్పాడు. సహస్రపాదుడు, నువ్వు బ్రాహ్మణుడివి. బ్రాహ్మణులు క్షమాగుణానికి దయకి పేరుగాంచిన వాళ్ళు. నువ్వు మాత్రం ఇలా పాములను చంపుతున్నావు. పూర్వం నీ తండ్రి శిష్యుడైన అస్తికుడు అనే ముని జనమేజయుడు చేస్తున్న సర్పయాగాన్ని ఆపి తల్లి కద్రువ శాపానికి గురై హోమగుండంలో పడి కాలిపోతున్న పాముల్ని కాపాడాడు. అతనిలా నువ్వు కూడా పాములు చంపడం ఆపుము అని అన్నాడు. సహస్రపాదుడు చెప్పినట్టుగానే రురు పాములు చంపడం మానేశాడు.